వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం ఎంతో ప్రధానమైనది ఈసారి హోలీ పండగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడనుంది అది కూడా వంద సంవత్సరాల తరువాత వచ్చిన అరుదైన ఘటన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం ఇదే ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదున తొలి చంద్రగ్రహణం ఏర్పడనుంది ఇది దాదాపు నాలుగు గంటలు ఉంటుంది మార్చి ఇరవై ఐదో తేదీన ఉదయం పది గంటల నలభై ఒకటి నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది గ్రహణ సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండనున్నాడు శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధమని నమ్ముతారు దీనితో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయాలో ఏమి చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు చెబుతున్నారు అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని కొందరి నమ్మకం కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదట ఈ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం కాబట్టి ఈ గ్రహణం సమయంలో ఏమీ తినకూడదు చంద్రగ్రహణ సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పూజగదిని మూసివేయాలి అలాగే ఏ ఆలయానికి వెళ్ళకూడదు మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిలువ ఉండే ఆహార పదార్థాలపైన గరికను వేయాలి దీనివలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది గ్రహణం సమయంలో తలకి నూనె రాసుకోకూడదు ఎందుకంటే నూనె శని దేవుడితో ముడిపడి ఉంటుంది గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్నవాళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు అలాగే గ్రహణ సమయంలో కత్తి సూది ఇలాంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు పదునైన వస్తువులను అసలు మీ సమీపంలో ఉంచకూడదు ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు రాకూడదు చంద్రగ్రహణం సమయంలో గోళ్లు మరియు వెంట్రుకలను కత్తిరించకూడదు అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు వైకల్యము వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు అందువల్ల ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసాను పఠిస్తే చాలా మంచిది చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి ఆ తర్వాత నిద్రపోతే దరిద్రదేవత మీ ఇంట్లో తిష్టవేసుకుంటుంది అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి గ్రహణం రోజున కొత్త దుస్తులు ధరించకూడదు చంద్రగ్రహణం పూర్తి అయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి ఎందుకంటే ఇది శరీరం మనస్సు మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది గ్రహణం పూర్తి అయిపోయిన తరువాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది ఈ రోజున ఆవులకు పచ్చి గడ్డి వేయండి ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు చంద్ర గ్రహణం రోజున బియ్యం గోధుమలను కొనుగోలు చేయకూడదు వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు అలాగే ఈ రోజున మాంసాన్ని తినడం కూడా అశుభం ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది గ్రహణం రోజున పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటండి గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిది ముఖ్యంగా జమ్మి చెట్టు వేప చెట్టును నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు చాలా మంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడం కోసం గుమ్మడికాయలను దిష్టి యంత్రాలను ఇలా కట్టుకుంటారు అయితే చంద్రగ్రహణం తర్వాత మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశిస్తుంది కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు వ్యాపార సంస్థల ముందు నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడి కాయలు కొబ్బరి కాయలను తీసివేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి చంద్ర గ్రహణం రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వలన మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు ఈ గ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోవాలి ఈ రోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి గ్రహణం రోజున ఉల్లిపాయ వెల్లుల్లి ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు అలాగే పెసరపప్పు శనగపప్పు నువ్వులు కూడా తీసుకోరాదు కేవలం సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి చంద్రగ్రహణ సమయంలో ఇంట్లో ఎవరూ ఏడవకూడదు ఇంట్లో గొడవలు పడకూడదు అశుభమైన మాటలు అస్సలు వాడకూడదు గ్రహణం రోజున ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం నిత్యవసర వస్తువులను దానం చేయడం వంటివి చేస్తే పుణ్యం వస్తుంది ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు విశ్వసిస్తారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి